అంశు ఏంట్రా అది? అంశుకి చాలా ఇష్టమైన టాయ్ కదా అది.
ఇదిగేనా?
ఏం చేస్తావు అంశు? ఎగరేస్తున్నావా? అరే పడిపోతావు నానా. దా ఉయ్యాల్లో పడ్జో పెడతావా? దా మరి జాగ్రత్తగా దిగు. ఇలా దిగుతావా నువ్వు మంచం? అంశుని అంశుది చిన్నప్పుడు ఉయ్యాల ఇది కదా. పడుకోబెట్టు. ఎలా పడుకోబెట్టాలి? అలా జాగ్రత్తగా పడుకోబెట్టాలా? చూడండి ఎలా పడుకోబెట్టిందో ఫ్రెండ్స్, ఎలా పడుకోబెడుతుంది, ఎంత పిచ్చో. ఊపుతున్నావా? ఎలా ఊపుతావు? జోకొట్టు. అలా ఊపుతున్నావా? బజ్జున్నాడా అంశు? అంశు బజ్జున్నాడా? ఏమంటున్నాడు? ఏమైంది అన్నావా? ఎవరు అలాగనింది అంశు? చాలు తగులుతుంది బీరువా. అంశు బీరువా తగులుతుందిగా, అలాగ అనకు. లాగాలా అలాగా? చాలు, ఓకే చాలులే. బాతు చేపించావా బాబుకి? ఎవరు అడు?
చిన్న బాబు,
చిన్ని బాబా. నీకేమవుతాడు చెప్పు? తమ్ముడు.
తమ్ముడు
నీకు ఇష్టమా తమ్ముడు అంటే?
ఇష్టం.
ఇది చూడు అంశు, అంశు ఎత్తుకో.
కండి కండి
ఎక్కడ ఎక్కండి?
ఇలాగ కండి
ఎక్కాలా?
ఇలాగండి.
వద్దండి, తెగిపోతుంది, తెగిపోద్దండి.
చూస్తుందా?
ఏమంటా బాబుని ఎందుకు తీసుకెళ్తున్నావు? ఎందుకు తీసు పిష్షు వస్తుందంట.
ఫిష్ అంట.
కూర్చోబెట్టాలా? ఎలా కూర్చోబెడతావు పిష్షు?
నేను చేయాల నేను చేయాల అయిపోయిందా?
కూర్చునేసాడా? ఏం చేశాడు ఇప్పుడు వరకు బాబు?
కూర్చున్నాడు కొంచెం.
ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్ళావు నానా? ఎప్పుడు ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్ళావు? జాగ్రత్త తగులుతుంది.
బాయ్.
అంశు తల్లి, అంశు చాలే, బజ్జున్నోళ్లే చాలే.
బొమ్మ.
బొమ్మ చూపిస్తున్నావా? ఎవరికి?
బాబు.
బాబుకి చూపిస్తున్నావా? పాట పాడు బాబుకి. అంశు పాట పాడు, బజ్జో పెట్టు. అరే పాట పాడు.
బాడును.
పాడవా? ఏ ఎందుకు పాడా?
ఇలాగే ఆపట.
అలాగే ఊపుతావా? ఏ పాడు తల్లి, పాడు నానా, సాంగ్ పాడరా. సర్లే కానీ బాబు పేరేంటి?
చిన్న.
కాదు, చిన్న బాబు పేరేంటి?
చిన్న.
చిన్న బాబు పేరేంటి?
చిన్న.
చిన్నోడా? ఎవరు చెప్పారు చిన్నోడని? చిన్నోడు అంటున్నావు.
చిన్నోడు. అక్క చెప్పింది.
అక్క చెప్పిందా చిన్నోడని? ఏ అక్క?
అన్నక్క.
నిన్నక్క చెప్పిందా? అయ్యో బంగారు తల్లి.
అక్క వచ్చిస్తుందా?
మళ్ళీ కక్క వస్తుందంట. ఇందాక దేనికి వెళ్ళాడు ఏంటి? వాడి టాయిలెట్ అది, వాడి టాయిలెట్ అది అక్కడ కూర్చోబెడుతున్నా. అలా కూర్చోబెట్టాలా టాయిలెట్? అయ్యో పడుకోబెట్టేసావే. అలా కూర్చోబెట్టాలా? లే ఇక కడుగు, లే ఇక
కనుక్కున్నా.
కడుగుతున్నావా? చాలే
చాలా.
చాలే. మళ్ళీ బొజ్జో పెట్టేస్తున్నావా? సరే అయితే.
వచ్చావా?
బజ్జో అంటున్నాడా? పడుకోబెట్టు అయితే.
మళ్ళీ వచ్చేస్తుంది. మళ్ళీ.
ఎన్నిసార్లు వెళ్తాడు? వద్దులే, అత్తమానం ఇక అదేనా? ఏ అంశు, అత్తమానం అదేనా?
ఇంకా.